దేవుళ్ళు తప్పుందా? ఆయన న్యాయాధిపతి అండి. ఏమంటున్నాడు? న్యాయాధిపతి. యెహోవా మనకు న్యాయాధిపతి, ఆయన మనల్ని రక్షించను. యెహోవా మన రాజు, ఆయన శాసనకర్త. మనల్ని పిలిచిన యేసయ్య నమ్మదగిన రాజండి, మనల్ని ప్రేమిస్తున్నాడండి. భయం, ఎప్పుడూ భయం, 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 భయం. భయపడేవాడు పరిపూర్ణము చెందినవాడు కాడు. బలహీనతలో యందు నా బలము పరిపూర్ణం చేస్తానన్నాడు. కానీ ఈ భయము ఏం చేస్తాడంటే దుష్టుడు సాతాను వెలుగు దూత వేషం వేసుకుని వచ్చి నీతో మాట్లాడతాడు. నీకు అది ఇస్తాను, ఇది ఇస్తాను అని. నీ ఎవడికి కావాలి? నీ అంధకార చీకటి ఎవడికి కావాలి? నా ప్రభు రక్తం కార్చాడు. మరి ఏది ఏది నీ ఫలం ఏది అంటాడు. వాడు డిట్టుగా మాట్లాడతాడు. దేవుడు 2 మాటలు మాట్లాడితే వాడు 10 మాటలు మాట్లాడతాడు. నీతో ఉండేది ఎప్పుడు కూడా నువ్వు యుద్ధానికి సిద్ధమయ్యావంటే దేవుడు మాట్లాడతాడు, లేకపోతే దెయ్యం మాట్లాడుతుంది. దేవుడు మాట్లాడినప్పుడు నీకు వాగ్దానము, నీ వాక్యము నీ హృదయంలోంచి జిమ్ జుమ్ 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 అని వెళ్తుంది. కానీ ఆ మాటను గట్టిగా పట్టుకుని నిరాశ నుంచి నిస్పృహ నుంచి నువ్వు తేరుకున్నావా, విజయం సాధించవే. నువ్వు ఎప్పుడైతే సైతాను మాటలకి లోబడ్డావా, వెంటనే నువ్వు సూసైడ్ చేసుకుంటావు. ఎమ్మటనే తీసేస్తాడంతే, నీ సీట్ ఖాళీ చేసేయ్. ఎందుకంటే